నిర్మాణ పనులలో వేగం పెంచాలి. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పిలుపునిచ్చారు. మెడికల్ కళాశాల సమీకృత కలెక్టరేట్ కార్యాలయ నిర్మాణ పనులను పరిశీలించారు. నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. సంబంధిత అధికారులను ఆదేశించారు. మంత్రి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కళాశాల సమీకృత కలెక్టరేట్ కార్యాలయ నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిర్మాణ పనులలో రిపీట్ ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిర్మాణ పనులలో వేగం పెంచాలని, అవసరమైతే అదనపు వర్కర్స్తో పనులు చేయించాలని, నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ వేగంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సమీకృత కలెక్టరేట్ కార్యాలయం నిర్మాణ పనులు డిసెంబర్ మాసంలోపు పూర్తి చేసి అధికారులకు అందించాలని, నూతన కలెక్టరేట్ వచ్చే రహదారి కూడా వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నూతనంగా మెడికల్ కళాశాలలో ఎన్ని కోర్సులు అందుబాటులో ఉంటాయి, ఎంతమంది విద్యార్థులు వచ్చే అవకాశం ఉంది, వారికి అందించే సదుపాయాలు ఎలా ఉంటాయి అనే తదితర అంశాలను వైద్య కళాశాల ప్రిన్సిపాల్ను అడిగి తెలుసుకున్నారు. వారి వెంట జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ తదితరులు ఉన్నారు.
చూసిరా పిల్లలు? చూసిరా స్థలం? మరి భూములు ఆల్మోస్ట్ రోడ్ ఉందా? ఉంటే భూములు కాకుండా కొద్దిగా ఎక్స్టెండ్ చేస్తాము కానీ మరి గొడవలు కాకుండా.
గ్రూప్ కండక్ట్ క్రియేట్ చేశారు వాట్సాప్ గ్రూప్.
అది టూ డేస్కి ఒకసారి ఇంప్రూవ్మెంట్. ఈ రూమ్ ఇది అయిపోయింది, రేపు ఎల్లుండి మంచిగా నీట్గా చేసి రెడీ ఇస్తారు రూమ్. అలా కొద్దిగా పెడుతుంటే వాళ్ళు కూడా ఇది అయిపోతుందా కాదా అనే డౌట్ నుంచి మంచిగా డాక్టర్లు చెప్తున్నారు అట్లా డాక్టర్లను ఎట్లా తీసుకోవాలి కూడా ఎవరైనా ఉంటే ఫస్ట్ ఆపరేట్ అవుతుంది ఖాళీ మనకి.
వాడు ఆ మాస్టర్ నుంచి సెక్యూరిటీ రోజు ఐదు వందలు.